నేరుగా వస్తారు. ధోబిఘాట్ ధోబిఘాట్ రజకులతో ఇంటరాక్షన్ అయిపోతుంది.
नहीं नहीं, खाना जाता है, खाना होता जाता है।
రేపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంచడానికి రాజంపేట పట్టణానికి విచ్చేయుచున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే సంక్షేమ పథకాలన్నింటినీ రెట్టింపు చేసి అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక సామాన్య మానవుళ్ళ టీ కొట్టులోకి పోయి అక్కడ ఉన్నటువంటి పేదల అభిప్రాయాలు ఒక పక్క తెలుసుకుంటూ, మరొక పక్క బస్సులో ప్రయాణం చేస్తూ మహిళల యొక్క అభిప్రాయ స్థితిగతులను తెలుసుకుంటూ, ఎక్కడికి వెళ్ళినా కానీ అతి సాధారణమైన వ్యక్తిగా పేదల్లో కలిసిపోతూ వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకొని పేదరికం లేనటువంటి సమాజాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మించాలన్నటువంటి ఉద్దేశంతో పీ ఫోర్ పథకాన్ని పెట్ట పెట్టడంతో పాటు చితికిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థను బాగు చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందు నడిపిస్తున్నటువంటి మా మహానాయకుడిని ఎప్పుడెప్పుడు చూసుకున్నామా, మేము ఎలా ఆయన మాటలు విన్నామా, వీలైతే తమ బాధలు ఆయనతో ఎలా చెప్పుకున్నాము అన్నటువంటి ఉత్సాహంతో చాలామంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దారిలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్తే అన్న నాయనా నాయకుడు వస్తున్నాడంట, ఎక్కడ ప్లేస్, ఎక్కడ ఏమి, మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా తరలి రావడానికి వెళ్తున్నారు. రాజంపేట ప్రాంతం ఇప్పటికే రాజంపేటకి అన్నమయ్య డ్యామ్ కట్టిస్తానని సారు వాగ్దానం చేయడంతో పాటు దానికి సంబంధించిన నిపుణుల నిపుణుల కమిటీని కూడా ఉపయోగించి ఒక తుది రూపానికి తీసుకొచ్చినారు. అలాగే రాజంపేట ఎంత వెనుకబడి ఉందంటే కనుక కనీసం యాభై మంది ఉద్యోగాలు ఇచ్చేటటువంటి సంస్థ వేరొకటి లేదు. స్కూళ్ళు ఉన్నాయి తప్ప, స్కూళ్ళు తప్ప వేరే యాభై మంది ఉద్యోగాలు ఇచ్చేటటువంటి సంస్థ ఈ రాజంపేట నియోజకవర్గంలో లేదు. కనీసం ప్లాస్టిక్ సంచుల ఫ్యాక్టరీ కానీ, ప్లాస్టిక్ గ్లాసుల ఫ్యాక్టరీ కానీ, కొవ్వొత్తుల ఫ్యాక్టరీ కానీ, అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ కూడా లేనటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి చాలామంది వలస ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలోనే ఉపాధి కల్పిస్తే కనుక బిడ్డలను దగ్గరుండి చూసుకోవచ్చు, కుటుంబం కూడా మనం దగ్గరుండి. రాజంపేటలో మేము తెలుగుదేశం పార్టీ తరఫున, రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున ఏకగ్రీవ తీర్మానం చేస్తూ మాకు జిల్లా కేంద్రాన్ని ఇవ్వండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మోసపోయినాము, దాంతో అభివృద్ధికి మేము దూరమైనాము, మేము అభివృద్ధి చెందాలంటే కనుక జిల్లా కేంద్రం కూడా ఒక కారణమవుతుంది. జిల్లా కేంద్రంతో పాటు పరిశ్రమలు, నిధులు అన్నీ ఇచ్చి మాకు అభివృద్ధి చేయమని చెప్పి ఒక విషయం అడుగుతూ ఉన్నాం. అలాగే ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి చుట్టుపక్కల వీలైతే కనుక బైపాస్ రోడ్డు, రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని కూడా అడుగుతూ ఉన్నాం. అలాగే మిగతా మండలాల సమస్యలు అన్నీ ఉన్నాయి. ఆ మండలాల సమస్యలు కూడా మేము మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే పారిశ్రామిక అభివృద్ధికి చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ పంటలు బాగా పండుతున్నాయి, నీళ్లు సమృద్ధిగా వస్తూ ఉన్నాయి, హార్టికల్చర్కి లోటు లేదు, వాణిజ్య పంటలు పండుతున్నాయి. ముఖ్యంగా అరటి, బొప్పాయి విపరీతంగా పండుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, కోల్డ్ స్టోరేజ్ లాంటివన్నీ కూడా మేము ఆయన ముందు మా సమస్యలన్నీ పెట్టి వీలైనంత వరకు అవి మంజూరు అయ్యేదానికి తగిన ప్రయత్నం చేస్తాం.